తాకట్టులో ఉన్న బంగారం అమ్మాలనుకునే వారి ఇన్ఫర్మేషన్ ఇస్తే దాని వాల్యుయేషన్ బట్టి మీకు కమిషన్ కూడా ఇస్తుంది గోల్డ్ హబ్.
నమస్తే, welcome to Manam TV. నేను వలి. బెంగళూరు ఫామ్ హౌస్లో రేవ్ పార్టీ కలకలం రేపిన విషయం తెలిసిందే. ఆ రేవ్ పార్టీలో తెలుగు సినిమా ఇండస్ట్రీకి సంబంధించిన కొంతమంది నటులు, రాజకీయ నాయకులు కూడా అందులో పార్టిసిపేట్ చేసినట్టుగా తెలుస్తోంది. ముఖ్యంగా ఎప్పుడైతే ఈ వార్త బయటకు వచ్చిందో ఆ వార్త రాగానే కన్నడ మీడియాలో తెగ ప్రచారం జరిగింది. తెలుగు ఆర్టిస్టు హేమ ఇందులో ఉన్నారు అని చెప్పి ప్రచారం జరిగింది. ఈ ప్రచారం జరిగిన వెంటనే మళ్ళీ ఒక వీడియో రిలీజ్ చేశారు హేమ. ఇందులో ఆమె క్లారిటీ ఇచ్చే ప్రయత్నం చేశారు. బెంగళూరు రేవ్ పార్టీకి సంబంధించి కొన్ని వార్తలు వస్తున్నాయి. ఇటు కన్నడ మీడియాలో కావచ్చు, తెలుగు మీడియాలో కావచ్చు, నేను ఆ రేవ్ పార్టీలో పార్టిసిపేట్ చేసినట్టుగా దుష్ప్రచారం చేస్తున్నారు, కానీ నేను ఆ రేవ్ పార్టీలో పార్టిసిపేట్ చేయలేదు, నేను హైదరాబాదులో ఉన్నాను అని చెప్తున్నారు. ఒకసారి ఆ వీడియో కూడా మీకు ఇక్కడ చూపించే ప్రయత్నం చేస్తాను.
హాయ్ అండి, నేను ఎక్కడికి వెళ్ళలేదు, నేను హైదరాబాద్లోనే ఉన్నాను. సో ఒక ఫామ్ హౌస్లో ఎంజాయ్ చేస్తున్నాను, చిల్ అవుతున్నాను. సో నా మీద వచ్చే న్యూస్ ఫేక్ న్యూస్, అది అక్కడ మరి ఎవరున్నారో ఏమో నాకు తెలియదు. సో అది ఫేక్ న్యూస్ అండి, అవన్నీ నమ్మొద్దు. Okay, thank you.
అది అంటే బెంగళూరు రేవ్ పార్టీకి నాకు అసలు ఎటువంటి సంబంధం లేదు, నేను హైదరాబాదులో ఒక ఫామ్ హౌస్లో ఉన్నాను, చిల్ అవుతున్నానని చెప్పారు. కానీ కట్ చేస్తే ఏంటంటే నటి హేమ చేసిందంతా డ్రామా అని అర్థమైపోయింది. ఎందుకంటే గంటల వ్యవధిలోనే బెంగళూరు పోలీసులు ఒక ఫోటో రిలీజ్ చేశారు. హేమ మా అదుపులోనే ఉన్నారు, హేమ రేవ్ పార్టీలో మేము సోదాలు చేసినప్పుడు అందులో మాకు దొరికారని చెప్పి చాలా స్పష్టంగా పోలీసులు కూడా ఒక ఫోటోను రిలీజ్ చేశారు. సో యాక్చువల్గా ఏంటంటే కన్నడ మీడియా, తెలుగు మీడియా తన మీద దుష్ప్రచారం చేస్తుంది, నా మీద పనిగట్టుకుని ఎవరో ఇట్లా ప్రచారం చేస్తున్నారు, దీన్ని ఎవరో నమ్మొద్దు, ఇది ఫేక్ అని చెప్పేసి ఏదైతే వీడియో పెట్టారో అదే ఫామ్ హౌస్ నుంచి, బెంగళూరులో ఉన్నటువంటి అదే ఫామ్ హౌస్ నుంచి నటి హేమ ఒక వీడియో తీసి పెట్టడం మీద పోలీసులు ఆగ్రహం వ్యక్తం చేశారు. ఏ విధంగా మీరు వీడియో తీసుకుని అట్లా పోస్ట్ చేస్తారు, ఇది కరెక్ట్ కాదు అని చెప్పి పోలీసులు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసిన పరిస్థితి కనిపిస్తోంది. ఇక్కడ చూసారా, పోలీసులు ఈ ఫామ్ హౌస్లో సోదాల సందర్భంగా తీసుకున్నటువంటి ఫోటో పోలీసులు రిలీజ్ చేసింది. ఇక్కడ మనం చూసాం, farm house, GR farm house ఏదైతే ఉందో బెంగళూరులో ఏదైతే రేవ్ పార్టీ జరిగిందో ఆ ఫామ్ హౌస్కు సంబంధించిన దృశ్యం మనం చూస్తున్నాం. ఇక్కడ మార్క్ కనిపిస్తుంది కదా, ఈ చెట్లు, ఈ వాతావరణం, ఇక్కడే నిలబడి నటి హేమ ఆ వీడియోని రిలీజ్ చేసింది. నేను హైదరాబాద్లో ఉన్నాను, ఇక్కడ నేను చిల్ అవుతున్నాను, నేను ఫ్యామిలీతో ఉన్నాను, బెంగళూరు రేవ్ పార్టీతో నాకు సంబంధం లేదని చెప్పి ఇక్కడ నిలబడి చేసినట్టుగా చాలా క్లియర్గా మనకి పరిస్థితి అర్థమవుతోంది. సో నటి హేమ అక్కడ నేను ఇంతకుముందు ఏదైతే బ్యాక్గ్రౌండ్ చూపించానో సేమ్ అదే బ్యాక్గ్రౌండ్లో ఉండి ఆమె వీడియో రిలీజ్ చేసినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అంటే సో మీడియాను కావచ్చు, ప్రజలను కావచ్చు పూర్తిగా తప్పుదారి పట్టించే దాంట్లో భాగంగా పోలీసులు కూడా తప్పుదారిలో పట్టించే విధంగా ఈ రకంగా వీడియో చేసినట్టుగా ప్రచారం జరుగుతున్న పరిస్థితి కనిపిస్తోంది. ముఖ్యంగా అసలు ఏం జరిగిందంటే బెంగళూరులో ఆదివారం అర్ధరాత్రి 1 గంట తర్వాత ఈ రేవ్ పార్టీ ప్రారంభమైనట్టుగా తెలుస్తుంది. మొత్తం 101 మంది ఈ రేవ్ పార్టీలో పార్టిసిపేట్ చేసినట్టుగా తెలుస్తుంది. ఇందులో నటీనటులు కొంతమంది ఉన్నారు, రాజకీయ నాయకులు కొంతమంది ఉన్నారు. హైదరాబాద్కు సంబంధించిన వాసు అనే వ్యక్తి ఇక్కడ బర్త్డే పార్టీ ఇచ్చినట్టు తెలుస్తుంది. ఈ బర్త్డే పార్టీలో హేమ చాలా కీ రోల్ పోషించినట్టుగా తెలుస్తుంది. హేమకు సంబంధించిన కొంతమంది అమ్మాయిలు కూడా తీసుకొచ్చినట్టుగా తెలుస్తుంది. కొంతమంది టెకీలు కావచ్చు, మోడల్స్ కావచ్చు, తనకు పరిచయం ఉన్నటువంటి వాళ్ళు అమ్మాయిలు కొంతమందిని హేమ అనే దగ్గరుండి అక్కడ ఫామ్ హౌస్కి, రేవ్ పార్టీకి తరలించినట్టుగా మనకు సమాచారం వస్తుంది. పోలీసులు సీరియస్గా ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు. ఎప్పుడైతే ఈ సమాచారం తెలిసిన వెంటనే పోలీసులు రైడ్ చేశారు. ఇందులో ఆంధ్రప్రదేశ్కు సంబంధించిన ఒక మంత్రి పేరు కూడా వినిపించిన విషయం మనకు తెలిసిందే. ఆ మంత్రికి సంబంధించిన ఆ కారులో అతనికి సంబంధించిన ఆధారాలు ఇవి కూడా లభ్యమయ్యాయి. సో ఆ మంత్రిని కూడా సంప్రదించారు. ఆ మంత్రి ఆంధ్రప్రదేశ్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకులు కాకాణి గోవర్ధన్ రెడ్డి. సో వారిని కూడా కాంటాక్ట్ చేసే ప్రయత్నం చేస్తే ఆ రేవ్ పార్టీకి నాకు సంబంధం లేదని చెప్తున్నారు. మరి ఆయన పోలీసులు వస్తున్నారన్న విషయం తెలుసుకుని పరారైపోయారా, లేదంటే అతని అనుచరులు, అతనికి సంబంధించిన వ్యక్తులు ఎవరన్నా అతని కారును వాడుకున్న పరిస్థితి కనిపిస్తుందా? దీని మీద కూడా సీరియస్గా పోలీసులు ఇన్వెస్టిగేట్ చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. అసలు యాక్చువల్గా పోలీసులు దాడులు చేయడానికి రేవ్ పార్టీ సమాచారం తెలుసుకున్న వెంటనే అక్కడికి వెళ్ళినటువంటి పోలీసులకు అందినటువంటి సమాచారం ఏంటంటే మొత్తం 100కు పైగా మనుషులు ఉన్నారు అక్కడ, 31 మంది అమ్మాయిలు ఉన్నారు. సో వీళ్ళతో పాటు కన్నడ ఇండస్ట్రీకి సంబంధించిన వాళ్ళతో పాటు తెలుగు సినిమా ఇండస్ట్రీకి సంబంధించిన పాటు సాఫ్ట్వేర్ ఉద్యోగులు కావచ్చు, మోడల్స్ కావచ్చు, ఇట్లా చాలామంది ప్రస్తుతం పోలీసులు అదుపులో ఉన్నారు. సో యాక్చువల్గా నటి హేమ కూడా ఉంది. నటి హేమను కూడా పోలీసులు అదుపులోకి తీసుకున్న సందర్భంగా తీసుకుని పోలీస్ స్టేషన్కు తరలిస్తుంటే సో నటి హేమ ఒక చిన్న డ్రామా ప్లే చేసిన పరిస్థితి కనిపిస్తోంది. పోలీసులు పర్మిషన్ తీసుకుని లేడీ కానిస్టేబుల్స్తో నేను వాష్రూమ్కి వెళ్ళాలి అర్జెంటుగా అని చెప్పారు. సరే వెళ్ళరండి, వెయిట్ చేస్తామని చెప్పారు. తను వాష్రూమ్కి వెళ్ళినట్టే వెళ్ళి ఫామ్ హౌస్కి అటువైపున వెనక భాగానికి వెళ్ళి నేను ఎక్కడ ఏదైతే మార్క్స్ చూపిస్తానో ఇదో ఇక్కడికి వెళ్ళి ఫోన్ తీసుకుని రికార్డ్ చేసిన పరిస్థితి ఉంది. సో ఇది కన్నడ మీడియాలో ఒకవైపు ప్రచారం జరుగుతుంది. సో వెంటనే తెలుగు మీడియాలో కూడా సో ఈ నటి హేమ మరికొంతమంది ఆర్టిస్టులు ఇందులో చిక్కున్నారు, ఇందులో ఉన్నారు అని చెప్పి సమాచారం ఎప్పుడైతే వచ్చిందో సో మొత్తం మనది ఇమేజ్ డ్యామేజ్ అయిపోతుందన్న ఒక భావనతో నటి హేమ ఇక్కడే నిలబడి వీడియో రికార్డ్ చేసింది. సో వెంటనే తెలుగు మీడియా వాళ్ళందరూ కాంటాక్ట్ చేస్తారు కదా, నటి హేమ మీరు ఇక్కడ ఉన్నారా, మీరు రేవ్ పార్టీలో మీ పేరు వస్తుందని చెప్పి మీడియా వాళ్ళందరూ కాంటాక్ట్ అయ్యే ప్రయత్నం చేస్తారు కదా. సో దాంట్లో భాగంగా ఒక డ్రామా ప్లే చేస్తూ బెంగళూరు ఫామ్ హౌస్లోనే, జిఆర్ ఫామ్ హౌస్లోనే ఉంటూ ఒక పక్కకు వచ్చి వాష్రూమ్ అని చెప్పి ఇట్లా బ్యాక్ సైడ్ వచ్చి ఇక్కడ నిలబడి నేను హైదరాబాద్లో ఉన్నాను, రేవ్ పార్టీతో నాకు సంబంధం లేదు, నేను హైదరాబాద్లో ఇక్కడ చిల్ అవుతున్నాను, దయచేసి ఈ ఫేక్ ప్రచారం నమ్మొద్దు, నా మీద పనిగట్టుకుని దుష్ప్రచారం చేస్తున్నారని ఇక్కడే నిలబడి ఒక డ్రామా ప్లే చేసినట్టుగా తెలుస్తుంది. సో దీని మీద పోలీసులు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. వెంటనే పోలీస్ స్టేషన్ కూడా తీసుకెళ్లిన పరిస్థితి కనిపిస్తుంది. అసలు ఈ రేవ్ పార్టీలో డ్రగ్స్ వాడకం కూడా తీవ్ర దుమారం రేపుతుంది. అందులో 17 MDMA tablets దొరికినాయి, దాంతోపాటు కొకైన్ కూడా దొరికినట్టు తెలుస్తుంది. అసలు వాసుకు సంబంధించిన ఈ బర్త్డే పార్టీ ఇక్కడ గతంలో కూడా ఇలాంటి పార్టీలు ఏమైనా జరిగిన పరిస్థితి కనిపిస్తుందా? మనకు తెలుసు హైదరాబాద్లో కూడా చాలా చోట్ల హైదరాబాద్ శివార్లలో ఫామ్ హౌస్లో బర్త్డే పార్టీలు, రేవ్ పార్టీలు జరిగినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. బర్త్డే పార్టీ ముసుగులో ఈ విధంగా రేవ్ పార్టీలు జరుగుతున్నటువంటి వ్యవహారాలు గతంలో కూడా మనం చూసాం. మరి ఈ రేవ్ పార్టీకి ఇంకా ఎవరెవరితో సంబంధం ఉంది, ఇంకా ఎవరెవరు వ్యాపారవేత్తలకు సంబంధం ఉంది, రాజకీయ నాయకులకు సంబంధం ఉంది, సినిమా ఆర్టిస్టులకు సంబంధించిన సమాచారం మొత్తం కూపీలాగుతున్న పరిస్థితి కనిపిస్తుంది. గతంలో జరిగిన రేవ్ పార్టీలకు సంబంధించి కూడా వీళ్ళ ప్రమేయం ఏమైనా ఉందా? గతంలో కూడా అంటే ఎవరికీ తెలియకుండా గుట్టు చప్పుడు కాకుండా రేవ్ పార్టీలను నిర్వహించిన చరిత్ర ఈ విధంగా ఉందా? సో హేమకు సంబంధించిన చాటింగ్ పూర్తిగా వెలికి తీస్తున్నట్టుగా తెలుస్తుంది. హేమ ఎవరెవరితో మాట్లాడింది ఈ బర్త్డే పార్టీకి వచ్చే ముందు? అసలు ఈ ఫామ్ హౌస్ని బుక్ చేయడానికి అసలు ముందు ఎవరు సంకల్పించారు, ఎవరు వీళ్ళతో కాంటాక్ట్ అయ్యారు, ఎంతమంది వస్తామని చెప్పారు, ఎవరెవరు వస్తున్నారు, వాళ్ళకి సంబంధించిన డీటెయిల్స్ ఏంటి? సో గతంలో జరిగిన రేవ్ పార్టీలకు వీళ్ళకి ఏమైనా సంబంధం ఉందా? ఎందుకంటే ఇందులో డ్రగ్స్ కూడా ఉన్నాయి కాబట్టి డ్రగ్స్ ఎక్కడి నుంచి తెప్పించారు, ఆ డ్రగ్ పెడ్లర్ ఎవరు, ఎక్కడి నుంచి డ్రగ్స్ వచ్చినాయి, ఎటువైపు నుంచి ఎంతమంది వచ్చారు, వీటన్నిటికి సంబంధించి పూర్తి స్థాయిలో దర్యాప్తు చాలా సీరియస్గా ఇన్వెస్టిగేట్ చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఈ మొత్తం వ్యవహారంలో చాలా కీ రోలు నటి హేమ పోషించినట్టుగా మనకు అందుతున్నటువంటి సమాచారం. హేమకు సంబంధించి పూర్తి స్థాయిలో ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది, చాలా సీరియస్గా ఇన్వెస్టిగేషన్ చేస్తున్నట్టుగా తెలుస్తుంది. ఇక్కడ ఆంధ్రప్రదేశ్, తెలంగాణకు సంబంధించిన పోలీసులతో కూడా సో టైప్ అయిపోయి బెంగళూరు పోలీసులు ఇంకా ఈ వ్యవహారానికి సంబంధించి అటు రెండు తెలుగు రాష్ట్రాల్లో ఇంతకుముందు ఏమైనా రేవ్ పార్టీస్ జరిగిన పరిస్థితి ఉంటే వాటికి సంబంధించిన డీటెయిల్స్, దాన్ని ఎవరు నిర్వహించారు, వాళ్ళకి వీళ్ళకి ఏమైనా సంబంధం ఉందా, ఎప్పటి నుంచి జరుగుతుంది, ఈ పూర్తి సమాచారం సేకరించే పనిలో ప్రస్తుతం ఉన్నారు. ఇందులో 15 కాస్ట్లీ కార్లు కూడా సీజ్ చేసిన పరిస్థితి కనిపిస్తుంది. ఆ కార్లలో పొలిటీషియన్కి సంబంధించిన ఆధారాలు కూడా ఉన్నాయి కాబట్టి సో ఇది చాలా పెద్ద వ్యవహారంగా బెంగళూరు పోలీసులు భావిస్తున్నారు. సో ఎంతటి వారున్నా సరే, ఇందులో ఎలాంటి ఆర్టిస్టులు ఉన్నా సరే, సో ఇందులో ఎలాంటి రాజకీయ నాయకులు ఇన్వాల్వ్మెంట్ ఉన్నా సరే చాలా సీరియస్ యాక్షన్ తీసుకుంటామని పోలీసులు చెప్తున్నారు.